Hi friends, welcome to telugu muchatlu channel. Pushpa సినిమాతో నేషనల్ క్రష్గా అభిమానుల గుండెల్లో నిలిచిపోయిన కన్నడ బ్యూటీ rashmika mandanna గత ఏడాది రణబీర్ కపూర్ సరసన యానిమల్ సినిమాలో నటించింది. ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా 900 కోట్లకు పైగానే వసూలు రాబట్టింది. ప్రస్తుతం rashmika mandanna పుష్పకు సీక్వెల్గా వస్తున్న పుష్ప 2 the rule అనే సినిమాలో నటిస్తుంది. ఈ సినిమా సుకుమార్ దర్శకత్వం తెరకెక్కిస్తున్నారు. ఎప్పుడు షూటింగ్లతో బాగా బిజీగా ఉండే నటి rashmika తాజాగా ఓ పెళ్లిలో మెరిసింది. కర్ణాటకలో తన స్వస్థలమైన కొడగులోని తన ప్రాణ స్నేహితురాలి వివాహానికి హాజరైంది. ఇందుకు సంబంధించిన ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్ ద్వారా పంచుకుంది rashmika. అంతేకాదు, తన ఫ్రెండ్స్ గురించి ఇన్స్టాలో కూడా చెప్పుకొచ్చింది. ఫ్రెండ్ వివాహానికి హాజరైన rashmika సాంప్రదాయ పద్ధతిలో చీర ధరించింది. ఇక rashmika తన ఇన్స్టాగ్రామ్లో ఇలా రాసింది: నా హృదయం, నా చరిత్ర ఈ కొడగులోనే ఉంది. ఇక్కడ నేను నా ఫ్రెండ్స్ కలిసి పెరిగాం. నీ పెళ్లిలో నువ్వు బిజీగా ఉన్నందున నీతో ఫోటో తీసుకోలేకపోతున్నాం. నువ్వు నీ భాగస్వామితో జీవితాంతం ఆనందంగా, మంచి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడా, మా ఇంటిని నేను చాలా మిస్ అవుతున్నా అంటూ పోస్ట్ చేసింది rashmika. తన స్నేహితురాలతో కలిసి ఫోటోలకు పోజులు ఇచ్చిన ఫొటోస్ని ఆమె తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో షేర్ చేసింది. ప్రస్తుతం అవి నెట్టింట వైరల్ అవుతున్నాయి. నటి rashmika mandanna దిగిన ఫొటోస్ పై మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.